ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గడిచిన కాలం అంతా మీరు తోడుకున్నారు నాయన. మమ్మల్ని ఎంతగానో ప్రేమించి కాపాడుతూ ఉన్నందుకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈ శుభ సమయమున బిడ్డలు చక్కటి పాటల ద్వారాగా, వాయిద్యాల ద్వారా మమ్మల్ని ఎంతగానో స్తుతించారు. ఇదే రీతిగా చక్కగా స్తుతించినటువంటి బిడ్డలకు కావలసిన తలాంతుల్ని స్వరాలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోండి. కొద్ది నిమిషాలు మీ యొక్క మాటలు వినుటకు మేము ఆశ కలిగి ఉండగా ఈ స్థలంలోకి రండి, నాతో మాతో యంత్రశబ్దం ద్వారా వింటున్న బిడ్డలతో మీరే మాట్లాడి ప్రతి ఒక్కరూ నాయన చెవులు వినగల చెవులు గ్రహించే మనసు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని స్తోత్రం. చాలా మంచిది. కొద్ది నిమిషాల ప్రభు యొక్క మాటలు శ్రద్ధగా విందాం. మరి రోజున దేవుని పిల్లలుగా అనేటువంటి విషయాలు మనం విందాం. అంటే దేవుని పిల్లలుగా, క్రైస్తవులుగా మనం జీవిస్తున్నటువంటి మనము మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు దేవుని పిల్లలమా కాదనే డౌట్ కూడా వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తుందంటే కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి, వాతావరణాన్ని బట్టి అవునా కాదా అనే పరిస్థితి వస్తూ ఉంటుంది. కోడి పిల్లలు చాలా కలిసి మేస్తూ ఉంటాయి. ఆ కోడి తనను పిలిచినప్పుడు తన పిల్లలు దాని దగ్గరికి వెళ్ళిపోతాయి, వేరే తల్లి పిల్లలు అక్కడికి వెళ్ళిపోతాయి. అంతేగాని ఒకదాని పిల్ల ఒక దగ్గరికి వెళ్ళిపోవు. కానీ ఈ రోజున దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి మనలో కోడి పిల్లలకు ఉన్నటువంటి జ్ఞానము మనకు లేదు. కోడి పిల్లలు తల్లి స్వరాన్ని గుర్తుపెట్టి కాకు వస్తుందనో లేదా గ్రద్ద వస్తుందనో వాటిని పట్టుకునేటప్పుడు భక్షించేది ఏదో వస్తుందని చెప్పి డేంజర్ కనుక, అపాయం కనుక దగ్గరికి పిలిచినప్పుడు తన పిల్లలు ఏ స్థలంలో అయితే ఉన్నాయో ఆ స్వరం విన్నంత వాటికి వినపడగానే పరిగెత్తుకుంటూ తల్లి దగ్గరికి వస్తాయి. అలాగనే దేవుని బిడ్డలైనటువంటి వారము ప్రభు పిల్లలుగా, దేవుని పిల్లలుగా ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుని స్వరాన్ని వింటాము. రెండోది, ఆయన పిల్లలుగా ఉంటూ దేవునిలో దీవెనలు మేలులు అనేకమైన వాటిని సంపాదించుకోగలం. కనుక ఇక్కడ రాయబడినటువంటి మాటల్లో రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 16వ వచనంలో ఉన్నటువంటి మాటను చదువుకుందాం. బైబిల్ గ్రంథం ఉన్నటువంటి వారు చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 16వ వచనంలో ఉన్నటువంటి మాటను మనం చదువుకుందాం. మన దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు అనేటువంటి మాట ఇక్కడ మనం చదువుకొని ఉన్నాం. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే ఇప్పుడు మనం ఎవరము అనేది మనకు అర్థం కాలేదు. అంటే ఎలాగుందంటే ఈ వచనాన్ని నాకు కొంచెం ఆలోచించేది ఏమిటంటే, చిన్నతనంలో ఒక బాబు జన్మించాడంటే ఒక నెల 2 నెలలు బాబు ఉన్నాడు. వాని తల్లి చనిపోయింది అనుకుందాం, తండ్రి దేశాల మీద వెళ్ళిపోయాడు అనుకుందాం, పసిపిల్లవాడు ఒక్కడే మిగిలిపోయాడు కనుక వాడిని ఎవరో ఒకరు మీ బోటలు ఎవరో ఒకరి దగ్గర చేర్చి వాడిని కాస్త ఆపాలు ఈపాలు బట్టి ఆహారం పెడుతూ పెద్దవాడిని చేసి ప్రయోజకుని చేశారు. ప్రయోజకుని చేసిన తర్వాత వాడు నిజమేంటో వాడికి తెలియదు, ఎవరు పిల్లవాడు ఏమిటని తెలియదు. వాడి ఇష్టానుసారంగా వాడు జీవిస్తున్నాడు, వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. చదువు అనే వంకతోటి విలాసవంతమైన జీవితము, అబద్ధాలు చెప్పి ఆ దగ్గరకు తీసినటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు? తన భార్య చనిపోతే మళ్ళీ వివాహం చేసుకోకుండా ఆ పెంచుతున్న పిల్లవాడిని చూసుకుంటూ కాలం గడుపుతూ ఉన్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత అతనికి ఒక సమస్య, ఆరోగ్య సమస్య వస్తుంది. తనకు స్నేహితుడైన డాక్టర్ ఏమంటాడంటే, నువ్వు బాగా చూపించుకో, లేకపోతే నువ్వు ఎక్కువ రోజులు బ్రతకవు అని చెప్పి తన స్నేహితుడి డాక్టర్ గారు చెబుతాడు. అయినా సరే పట్టించుకోడు. సరే పదే పదే చెబుతున్నాడు కదా అని ఆ స్నేహితుడు ఆ డబ్బులు దాచిపెట్టుకుంటాడు. ఈలోపు కుమారుడు, పెంచిన కుమారుడు ఏం చేస్తాడంటే, వేరే ప్రాంతంలో నేను వెళ్ళాలి, పలానాసారి ఇంటర్వ్యూ ఉంది, అక్కడ కొంత ఖర్చు అవుతుంది, నాకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అని చెప్పేసేసి అతను గట్టిగా మాట్లాడతాము, నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అది ఏదో చెప్తాడు. సరే ఆపరేషన్ కోసము ఆరోగ్యం కోసం పెట్టుకున్న ధనమంతా కూడా ఏం చేయాలో అర్థం కాక ఆ పెంచిన కొడుకి ఇచ్చేస్తాడు. వాడు వెళ్ళిపోయి ఇంటర్వ్యూ ఏమో కానీ విలాసవంతంగా తిరిగేస్తాడు. తీరా ఒక రాత్రికాల సమయంలో ఆరోగ్య సమస్య ఇదైపోయి చివరికి తను ఆ మధ్యరాత్రి వేళ తన ప్రాణాన్ని విడిచేస్తాడు పెంచినటువంటి తండ్రి. తర్వాత ఆ డాక్టర్ అనేటువంటి వ్యక్తి తన పెంచిన కుమారుడికి ఫోన్ చేస్తాడు, మీ నాన్నగారు ఇలా చనిపోయారు, నేను ఇక్కడ ఇంటర్వ్యూలో ఉన్నాను, ఇది అవ్వలేదు అని చెప్పి మాట్లాడతాడు. ఆలస్యం అయిపోయింది రావటం, చేయాల్సిన కార్యక్రమం అంతా చేసేస్తారు. తర్వాత వస్తాడు. వచ్చిన తర్వాత వాళ్ళు రాలేకపోయారు మాట్లాడుతున్నప్పుడు, నా జీవితం నాకు చాలా ముఖ్యము, తన కాదు కదా, ఏదో రోజు వెళ్తాడు, కానీ నా జీవితం నేను స్టడీ అవ్వాలి కానీ కొంచెం ఎక్కువ డైలాగులు వాడతాడు ఇక్కడ. అప్పుడు డాక్టర్ గదిలోని తీసుకెళ్ళి 2 లంపకాయల చంప మీద బాది, అసలు నువ్వెవడికి పుట్టావో తెలుసా, అసలు నీ తండ్రి ఎవరో తెలుసా? అసలు నీ తల్లి ఎవరో తెలుసా అని చెప్పి గట్టిగా మాట్లాడినప్పుడు అర్థం కాని స్థితిలో ఉండి ఆశ్చర్యపోతుంటాడు. అప్పుడు చెప్తాడు, అరే నువ్వు ఎవడికి పుట్టావో తెలియదు, చిన్నతనంలో నీ తల్లి చనిపోయింది, మీ నాన్న వదిలేసి వెళ్ళిపోయాడు, నిన్ను పెంచినటువంటి ఆ తండ్రి తీసుకొని వచ్చే పసిబాబుకున్నప్పుడు పెంచి పెద్ద చేశాడు. తన భార్య చనిపోతే యవన దశలో ఉన్నప్పుడే మళ్ళీ వివాహం చేసుకుంటే నిన్ను ఆమె చూడదు అని చెప్పేసేసి తన వివాహం చేసుకొని నీ కోసం ఉండాడు. నేను ఎన్నిసార్లు ఆరోగ్యం క్షీణించింది, నువ్వు హాస్పిటల్ జాయిన్ వైద్యం చేయించుకొని చెప్పినా వినపడలేదు, వినిపించుకోలేదు. ఆ డబ్బంతా కూడబెట్టి నీ నాకు మొహాన నీ తలకాయ ఇచ్చేసేసాడు. చివరికి ఏం జరిగిందంటే తన ప్రాణం మీద తానే తెచ్చుకొని పోయాడు. ఈరోజు తన గురించి నువ్వు హేళనగా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇంక నాలుగు గట్టిగా బాధేటప్పటికి కాళ్ళు పట్టుకొని నాది తప్పైంది, క్షమించండి, మా నాన్న కావాలని సమాధి దగ్గరికి వెళ్ళి పడి ఏడుస్తుంటాడు. ఏమి ప్రయోజనం లేదు. అంటే యవనస్తులు అనబడిన వారు నిజం తెలుసుకోవాలి. అందుకని ఈ మాట ఏమంటున్నాడంటే, మనం దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు అన్నమాట. అంటే మనం ఎవరి పిల్లలమో ఇప్పుడు దాకా మనకు తెలవదు. మనము మన తల్లిదండ్రులే మనకు పిల్లలు, మన తల్లిదండ్రులకి మనకి కూడా తండ్రి అనేవాడు ఉన్నాడు, మనం ఆయన పిల్లలం. అందుకని ఆత్మ పరిశుద్ధాత్ముడు ఏం చేస్తున్నాడంటే మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్నట్టుగా బైబిల్ గ్రంథంలో రాయబడింది. మీకు 14 వచనంలో కూడా చదువుతాం చూడండి, అక్కడ 14 వచనంలో ఉంటుంది, దేవుని ఆత్మ చేత ఎందరు నడిపింపబడుదురో వారంతా దేవుని కుమారులయ్యుందురు అని చక్కటి మాట రాయబడి ఉంది. అంటే దేవుని పిల్లలుగా మనం ఉండాలి. ఇప్పుడు దాకా ఎవరి పిల్లలమో, సాతాను పిల్లలమో, దేవుని పిల్లలమో, దుష్టుని పిల్లమో అర్థం కాకుండా అయిపోయింది. కనుక ఈ విషయాన్ని గమనించినట్టయితే ఆత్మ సాక్ష్యం ఇస్తున్న సందర్భము మనం దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చాడంట. కనుకనే మనం ఎవరము అంటే దేవుని పిల్లలం. ఎవరంట? దేవుని పిల్లలం. మరి దేవుని పిల్లల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? దేవుని పిల్లల యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి? దేవుని పిల్లల యొక్క ఉద్దేశాలు ఎలాగుంటాయి? దేవుని పిల్లల యొక్క కోరికలు ఎలాగుంటాయి అనేది మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. దేవుని పిల్లల కోరికలు ఎలాగుంటాయి అంటే దేవుని ఆనుకొని ఉంటాయి. ఎలాగుంటాయి అంట? దేవుని ఆనుకొని ఉంటాయి. దేవుని పిల్లల యొక్క మనసు ఎలాగుంటుందంటే దేవుని యొక్క ఆలోచన ప్రకారం ఉంటుంది. వారి ఉద్దేశాలు కానీ ఆలోచనలు కానీ దేవుని పనిలో వాడబడటానికి, ప్రభువును మహింపరచడానికి ఆలోచించినటువంటి వారుగా ఉంటుంది. ఎందుకంటే మనం దేవుని కుమారులము, దేవుని పిల్లలము అని చెప్పి ఆత్మ మన ఆత్మతో కూడా సాక్ష్యం చెబుతుంది. కనుక ఈ రోజున ఈ మాటలు ఏంటంటే మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, దేవుని ఆత్మ చేత ఎంత నడిపించబడతారో వారంతా దేవుని కుమారులు. దేవుని ఆత్మ చేత నడిపించబడనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా దేవుని కుమారులు కాదు. మేము దేవుని కుమారులమే, మేము మంచిగా ప్రార్థన చేస్తున్నాం, మంచి వర్షిప్ ఆరాధిస్తున్నాం, ఏమో ఎవరు తెలుసు నువ్వు దేవుని కుమారుడు అని కుమార్తె అని.
ఆలోచించేయండి. కనుకనే చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయాలు మనకు మనముగా దేవుని కుమారులు అనుకుంటే కాదు, కానీ ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తున్న సందర్భం వాక్యం సెలవిస్తుంది. కనుకనే ఆత్మ యొక్క లక్షణాలు, ఆత్మ యొక్క అలవాట్లు పరిశుద్ధాత్మ మనల్ని నేర్పించి అలాంటి ప్రార్థనా జీవితంలో మమ్మల్ని నడిపిస్తాడని వాక్యం సెలవిస్తుంది. కనుక మనం ఎవరి పిల్లమని ఆలోచన, దేవుని పిల్లమన్నాడు. రెండోది ఏమిటంటే దేవుని ఆత్మ ఏమంటుందంటే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తుంది అనేటువంటి సందర్భం రాశాడు. కొరింథీయులు రాసిన పత్రికలో కూడా ఒక మాట రాయబడినట్టు చదువుకున్న మాటను కూడా మొదటి కొరింథీయులు రాయబడినటువంటి చూడండి, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 7వ అధ్యాయము 14వ వచనంలో ఉన్నటువంటి మాటను మనం చదువుకుందాం. మన పిల్లలు కానీ మనము కానీ ఏ స్థితిలో ఉండాలి, ఎలాగ ఉండాలని ఆలోచన చేస్తే దేవుడు ఆలోచించే విషయం ఏంటంటే పవిత్రులుగా ఉండాలి అంటాడు. అది మనమే కానీ మనకు పుట్టినటువంటి బిడ్డలే కానీ పవిత్రులుగా ఉండాలి, పవిత్రులుగా ఇప్పుడున్నారు అనేటువంటి మాటని కొరింథీలో ఉన్నటువంటి పరిశుద్ధులు కానీ సంఘంలో వారు కానీ పెద్దలు కానీ అందరికీ కూడా ఉత్తరం రాసిన విషయాల గురించి పౌలు గారు చెప్తున్న విషయం ఏమంటే చదువుతున్నాను చూడండి. 14వ వచనం, అవిశ్వాసైన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడును, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసైన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై ఉందురు, ఇప్పుడైతే వారు పవిత్రులు అని రాయబడి ఉంది. చాలా అర్థమైనటువంటి మాటలు ఇవన్నీ కూడా. ఆత్మ ఏం చేస్తుందంటే మన ఆత్మ కూడా సాక్ష్యం ఇస్తుంది. నువ్వెవరివి? దేవుని బిడ్డవి. నువ్వెవరివి? దేవుని కుమారుడివి. నువ్వెవరివి? దేవుని కుమార్తెవి అని పదే పదే ఆత్మ అంటే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇస్తుంది. నీవేదన దేవునికి వ్యతిరేకకరమైన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు, దేవునికి వ్యతిరేకకరమైన పనిలో మనం వెళ్తున్న సందర్భాల్లో ఎక్కడికి వెళ్తున్నావు? అర్థమవుతుందా? ఎక్కడికి వెళ్తున్నావు? ప్రశ్న వచ్చింది లోపల నుంచి ఆత్మ. నువ్వు దేవుని కుమారుడవైతే, దేవుని కుమార్తెవైతే నువ్వు చేయబోయేటువంటి కార్యక్రమానికి లోపల నుంచి ఒత్తిడి వస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని గద్దింపు వస్తుంది. ఆ ఆత్మ నడిపింపు కలిగిన వాడికి ఆ గద్దింపుకే భయం వేసి వెనక్కి వచ్చేస్తారు. అది లేని వాళ్ళకి ఏమీ ఉండదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే, ఏమి ఉండదు. అది మేమే ప్రార్థన, మేమే భక్తిని. కనుక మనం అలా ఉండకూడదు. అందుకనే వాక్య భాగంలో అవిశ్వాసైన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడంటే భార్య ఎవరు? విశ్వాసురాలు. ఎవరంట? మంచి విశ్వాసం ఉన్నటువంటి భార్య. కనుకనే అవిశ్వాసమైనటువంటి భర్త ఈమె భక్తిని బట్టి, ఈమె ప్రార్థన బట్టి, ఈమె నీతిని బట్టి ఎలాగుంటంటే పరిశుద్ధపరచబడును అని రాశారు. మీకు ఉదాహరణకు ఒక బాగా అర్థమయ్యేటువంటి విధానం చెప్పాలంటే, అయస్కాంతం అంటారు కదా, మ్యాగ్నెట్. దాన్ని అదొక కేజీ బరువు కలిగింది అనుకోండి, దానితో సరిసమానమైనటువంటి పక్కన పెట్టామనుకోండి, మ్యాగ్నెట్ ఏం చేసి తెలుసా? దాన్ని లాగేసుకుంటుంది.
సరే, రెండింటిని కలిపేసాం, ఒక ఇనుముని అయస్కాంతాన్ని రెండింటిని కలిపేసాం. రెండింటిని కలిపేసి ఒక 24 గంటల్లో ఒక 2 రోజులు పెట్టేసాం. ఏదో ఒక నెల రోజులు పెడదాం, ఇబ్బంది ఏముంది. తర్వాత రెండింటిని వేరు చేస్తే ఈ ఇనప ముక్క తీసుకెళ్ళి ఇంకొక ఇనప ముక్క దగ్గర పిడిస్ దగ్గర పెట్టామనుకోండి, ఏం చేసి తెలుసా? అయస్కాంతంలో ఉన్న ఆకర్షణ శక్తి ఇనుములోకి వచ్చి మరొక దాన్ని ఆకర్షించే గుణం దానికి ఉంటుంది. అలాగనే విశ్వాస అయినటువంటి భార్య అవిశ్వాస అయినటువంటి భర్తని వివాహం చేసుకొని ఉన్న యెడల ఆమె విశ్వాసాన్ని బట్టి, ఆమె భక్తిని బట్టి, ఆమె నీతిని బట్టి అతను కూడా ఏమవుతాడు తెలుసా? ఏమవుతాడు? పరిశుద్ధపరచబడును. తన క్రియలే కానీ, తన అలవాట్లే కానీ, తన మాట తీరే కానీ, తన వేషధాన్ని మారిపోతాయి. కారణం ఏంటి? ఇంట్లో విశ్వాస అయినటువంటి మంచి విశ్వాసం ఉన్నటువంటి భార్య. అర్థమవుతుందా? కింద అదే విధిగా మాట్లాడుకుంటే ఏమని వచ్చాడంటే పరిశుద్ధపరచబడి అన్నాడు. అవిశ్వాసురాలైన భార్య ఇక్కడ మొదట్లోనేమో అవిశ్వాస అయినటువంటి భర్త అన్నాడు. రెండో మాటలోకి వచ్చేటప్పటికి అవిశ్వాసురాలైన భార్య విశ్వాసైన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును. ఒకసారేమో స్త్రీని అక్కడ మొదటగా నిలబెట్టాడు, రెండోసారేమో పురుషుని నిలబెట్టాడు అక్కడ. ఒకవేళ ఈ రెండు జరగలేదనుకోండి, ఏమి జరుగుతుంది తెలుసా? లేని ఎడల అంటే జరగని ఎడల మీ పిల్లలు అపవిత్రులయ్యుందురు, చెడ్డవారైపోతారు, డ్యామైపోతారు. అతను మారకపోయినా, ఆమె మారకపోయినా, ఆయన క్రియలు మారకపోయినా, ఆమె క్రియలు మారకపోయినా పుట్టే పిల్లలు ఎవరో తెలుసా? అపవిత్రులు, అపవిత్ర స్వభావం కలిగిన వారు పుడతారంట. కనుక ఈ మాట చాలా గొప్పగా పౌలు గారు కొరింథీ పట్టణం అంతా కూడా భయంకరమైనటువంటిది. అది ఏదో మనం ఇక్కడ చెప్పుకోవడం, ఆనాటి కాలంలో ఆ కొరింథీ పట్టణము దేవుని విషయంలోకి వచ్చేటప్పటికి అక్కడున్నట్టు క్రియలు కానీ పద్ధతులన్నీ కూడా ఘోరాతి ఘోరమైనటువంటి కనుకనే ఆ సమయాన్ని బట్టి ఆ ఉద్దేశించి ఆ మాటలు ఆ రోజుల్లో చెప్పాడు. కానీ అంతకంటే భయంకరమైన రోజులు ఇప్పుడు ఉన్నాయి. అర్థమవుతుందో? భయంకరమైనటువంటి రోజులు ఇప్పుడు కూడా ఉన్నాయి. అందుకని ఇక్కడ అవిశ్వాసిన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడను. స్త్రీలు అనబడినటువంటి వారు భర్తలు అందరికీ ఉంటారు. ఆ భర్త ఎలాంటి వాడు? మార్పు చెందినవాడా, మార్పు చెందనివాడా? వ్యసనాలు ఉన్నవాడా, వ్యసనాలు లేనటువంటి వాడా? లోక అలవాట్లు ఉన్నటువంటి వాడా, లోక అలవాట్లు లేనటువంటి వాడా? మంచి మనసా, చెడ్డ మనసా? ఏ మనసుతో ఉంటున్నాడు? నువ్వు విశ్వాసమై ఉంటే, మంచి విశ్వాసం కలిగిన భార్యమై ఉంటే తనను మార్చాలి. ఏం మార్చాలి? రేపు మనకు పుట్టే పిల్లలు అంటే మీకు పుట్టేటువంటి పిల్లలు పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, పవిత్రులుగా ఉండాలంటే భర్త మారాలి. ఒకవేళ భర్త మారకపోతే పుట్టేవారు ఎలాగుంటారంటే అపవిత్రులు అవుతారు.
అని చెప్పి వాక్యం చెప్తూ, అవిశ్వాసైన భర్త భార్యను బట్టి పరిశుద్ధపరచబడను, అవిశ్వాసురాలైన భార్య విశ్వాసైన భర్తను బట్టి పరిశుద్ధపరచబడను, లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులయ్యుందురు. ఇది జరిగే సబ్జెక్టు చెప్పాడు. కింద అంటున్నాడు చాలా అద్భుతకరమైనటువంటి మాట, ఇప్పుడైతే వారు పవిత్రులై ఉన్నారు అని రాశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడైతే వారు పవిత్రులై ఉన్నారు. ఎందుకంటే అవిశ్వాసైన భర్త విశ్వాసి భర్తగా మారిపోయాడు, విశ్వాసం ఉన్న భర్తగా మారిపోయాడు. అవిశ్వాసురాలైన భార్య విశ్వాసురాలైన భార్యగా మారిపోయింది. అంటే భర్త భక్తి కలిగిన వాడైతే ఆమె కూడా భక్తి కలిగిందిగా మారిపోయింది. అలాగనే భర్త అనేవాడు భక్తి లేనివాడు ఆటోమేటిక్గా ఆయన కూడా భక్తి కలిగిన వాడుగా, భార్య కూడా భక్తి మారిపోయారు. దేవుళ్ళు జీవించారు, పవిత్రమైన జీవితం కలిగి ఉన్నారు. ఇద్దరు కూడా ఒకే నాగట పట్టుకొని రైలు బండికి రెండు చక్రాలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ఒకే దారిలో వెళ్తున్నారు. కనుక వాళ్ళకు పుట్టినటువంటి బిడ్డల్ని ఏమని రాస్తూ వచ్చి ఇప్పుడైతే వారు పవిత్రులు ఏమయ్యారంట. కనుకనే మనం ఆలోచన చేయాలి. మనం మన కుటుంబంలో ఉన్నటువంటి మన జీవితంలో సరి చేసుకోవాలి. ఎక్కడో ఉన్న వారికి సలహాలు ఇవ్వటం కాదు, సలహాలు ఇవ్వటం చాలా తేలికంట, అనుసరించటం చాలా కష్టం అంటది. నోటు దూల మాటే కదా, సడన్గా చెప్పేస్తా, అది చేయి ఇచ్చేయి, అలా ఉండి ఇలా ఉండి చెబుతాం. ప్రసంగం చేయటం తేలికే, వినటం చాలా కష్టం. ప్రతి విశ్వాసి కూడా ఓర్పుగా ఎవరైతే వింటారో వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అనమాట. నిలబడి 2 గంటలు మాట్లాడితే కూర్చొని 2 గంటల సేపు వినాలి, కనీసం గంట సేపు అన్న విన్నారంటే ఆసక్తి కలిగి సేవకుడి కంటే వాళ్ళే గొప్ప వాళ్ళు. నా ఉద్దేశం అంతే. మాట్లాడుతున్న తేలికే, వినటం చాలా భారమైనటువంటి విషయం. దేవుని ఆత్మచేత నింపబడితేనే ఆ మాటలు వినగలరు. దేవుని ఆత్మచేత నింపబడితేనే, దేవుడు హృదయాన్ని తెరిస్తేనే వారి హృదయంలోనికి ఆ మాటలు వెళతాయి. లేకపోతే ఊరకూర్చున్న బొమ్మల్లాగే వాళ్ళు ఉండిపోతారు. అందుకనే చాలా చక్కటి విషయాలు. ఇప్పుడైతే వారు పవిత్రులై ఉన్నారు. దేవుడు పవిత్రులుగా వారి సంతానాన్ని మారుస్తున్నాడు. కారణం ఏంటంటే అవిశ్వాసమైనటువంటి భర్త మంచిగా మారిపోయాడు, మంచి జీవితం కలిగాడు, విశ్వాసమున్న భర్తగా మారిపోయాడు. అవిశ్వాసురాలైనటువంటి భార్య విశ్వాసమున్న భార్యగా, మంచి భక్తి కలిగిన భార్యగా మారిపోయింది. వాళ్ళ పిల్లలు ఇంకేమవుతారంటే పవిత్రులు. చూడండి, అబ్రహాము గారు, శారా గారు వృద్ధాప్యమందు కలిగిన సంతానం ఇస్సాకు. ఆలోచన చేస్తున్నారా? అలాగనే 40 సంవత్సరాల వయసులో ఇస్సాకు వివాహమైంది. ఏదో ఇప్పుడు 20 ఏళ్ళు 18 ఏళ్ళు కావాలా, సుమారు 40 సంవత్సరాల వయసులో వివాహమైంది ఆయనకి. ఆయనకి ఇద్దరు కుమారులు కలిగారు. వాళ్ళు కూడా ఆలస్యంగానే జరిగింది. అది బైబిల్ చదువుకోండి, చాలా తేడా అర్థమైంది. శారా ఏ విధంగా గొడ్రాలై ఉందో అలాగనే రిబ్కా విషయం కూడా ఇస్సాకు ప్రార్థన చేశాడు సంతానం కోసం. ప్రార్థన చేస్తే లోపల దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు, లోపల పెనుగులాట స్టార్ట్ అయిపోయింది. ఏంటి ప్రభు అని రిబ్కా ప్రార్థన చేస్తే నీ గర్భం 2 జనపదములు ఉన్నాయి.
పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అవుతాడనే విషయాన్ని చెప్పాడు దేవుడు అక్కడ. అదే ప్రకారంగా జరిగింది ఆశీర్వాదం అనేది, అదే ప్రకారంగా వాగ్దానం అనేది అదే ప్రకారంగా వెళ్ళింది. కనుక దేవుని బిడ్డలైనటువంటి వారం పవిత్రులైనటువంటి సందర్భాలు కనుకనే ఎవరు ఏ స్థితిలో ఉన్నా సరే, గలిబిల్లో గందరగోళంలో ఉన్నటువంటి స్థితిలో ఉన్నా సరే మార్చుకునే మనస్తత్వం మనకు ఉండాలి. నేను ప్రార్థనకి వెళ్తున్నాను, పురుషుడు ప్రార్థనకి వెళ్తుంటే భార్య మారాలని ప్రార్థన చేయాలి, భార్య ప్రార్థనకి వెళ్తుంటే పురుషుడు మారాలని ప్రార్థన చేయాలి, వాళ్ళకి కలిగిన సంతానం పవిత్రులుగా ఉండాలని ప్రార్థన చేయాలి. ఇది పౌలు గారు చెప్పినటువంటి ఆత్మ సంబంధమైనటువంటి విషయం అని బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టతగా మనతో మాట్లాడుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా ఒక మాట చెప్పాడు, చదువుకుందాం చూడండి. అక్కడ కూడా పిల్లల గురించి చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1-2 వచనాలు చదువుకుందాం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టతగా ఇక్కడ మాట్లాడుతూ వచ్చాడు ఎఫెసీ రాసినటువంటి పత్రికలో. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి అనేటువంటి మాట చెప్పాడు. అంటే మనం ఎలాగ నడుచుకోవాలి అంటే అక్కడ మొదట్లో చదువుకున్నటువంటి భాగంలో కొరింథీయులకు రాసిన పత్రికలు 7:14లో లేక అక్కడ చదువుకున్న విషయాలు చూస్తున్నప్పుడు భార్యాభర్తలను బట్టి పరిశుద్ధతను బట్టి కలిగిన బిడ్డల్లో పవిత్రులుగా ఉంటారనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఇక్కడ వస్తే దేవుని దృష్టిలో మనమే దేవుని పిల్లలం. మనకు పుట్టిన పిల్లలు ముందు తర్వాత సంగతి, ముందు మనం దేవుని పిల్లలమైతే వాళ్ళు కూడా దేవుని పిల్లలు అవుతారు. మనం దేవుని పిల్లలం కాకపోతే వాళ్ళు కూడా దేవుని పిల్లలు కారు. అబ్రహాము దేవుణ్ణి నమ్ముకోబట్టి ఇస్సాకు దేవుణ్ణి నమ్ముకున్నాడు. ఇస్సాకు దేవుణ్ణి నమ్ముకోబట్టి యాకోబు దేవుణ్ణి నమ్ముకున్నాడు. యాకోబు దేవుణ్ణి అనుసరించబట్టి యోసేపు నెంబర్ 1 స్థానంలో ఉండగలిగాడు. అంటే తల్లిదండ్రులను బట్టి వాళ్ళ భక్తి జీవితం కూడా పెరుగుతూ వస్తుంది. అబ్రహాము గారికి ముగ్గురు కుమారులు అయితే తండ్రి గారికి ముగ్గురు కుమారులు అయితే అబ్రహామును నిలబెట్టుకున్నాడు. తర్వాత ఒకగానొక కొడుకు అంటే ఇస్మాయిల్ ఉన్నాడు, కానీ ఇస్సాకుని దేవుడు ప్రత్యేకించుకున్నాడు. అలాగనే ఇస్సాకు ఇద్దరు కుమారులు ఉంటే యాకోబునే ప్రత్యేకించుకున్నాడు దేవుడు. యాకోబుకి 12 మంది కుమారులుంటే యోసేపునే ప్రత్యేకించుకున్నాడు దేవుడు. ఈ విధముగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దేవుడు ప్రత్యేకించుకుంటూ వస్తున్న సందర్భాలున్నాయి. కనుక మన గురించి మనం ఆలోచన చేస్తే ప్రభు విషయంలో కావున మీరు ప్రియులైన పిల్లల వలె, ఎలాగంట ప్రియులంటే ఇష్టమైనటువంటి వారు. కనుక దేవుని విషయంలో దేవునికి మనం ఎలాగుండాలో ఆలోచన చేస్తే ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి అని రాశారు. మనం ఏదో నడుచుకోవటం ఎక్కడ పడితే అట్లా నడవకూడదు. ఆడింది సరిగ్గా నడవడు, కాళ్ళంకా లేకపోతే ఏరా బుర్ర పనిచేది అట్లా నడుతున్నాడు అనుకుంటారు, తాగున్నాడు అటుకాడు ఇటు అడిగేస్తున్నాడు అంటారు. అది కాదు కావాల్సింది. దేవుని పోలి నడుచుకొనుడి.
ఆయన ఎలాంటి మనసు కలిగిన వాడు, ఎలాంటి ఆలోచన కలిగిన వాడు, ఎలాంటి ఉద్దేశాలు కలిగిన వాడు, ఎలాగ తన బిడ్డలు పరిపాలిస్తున్నాడు, ఎలాగ తన బిడ్డల మీద ప్రేమ చూపుతున్నాడు, ఎలాగ జాలి చూపుతున్నాడు, కరుణ చూపుతున్నాడు. ఈ విషయాలన్నీ నూతన నిబంధన గ్రంథం చదువుతుంటే మనకు అన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మనసు మనకు తేటగా అర్థమవుతుంది. కనుక నీవు నేను మనం కూడా ప్రియులైన పిల్లలు అంటే ఇష్టమైనటువంటి ప్రియులంటే ఇష్టమైన వారు, ఇష్టమైనటువంటి పిల్లల వల్ల దేవునికి మనము ఉండాలని, దేవుని పోలి నడవాలని చెప్పేసేసి వాక్యం విధంగా మాట్లాడితే, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తానే దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. క్రీస్తు ప్రభు వారంట మనందరూ కూడా ప్రేమించాడు. మాటలు వింటున్న వారు వినని వారందరిని కూడా దేవుడు ప్రేమించి అంటున్న పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాడు. పరిమళ వాసనగా మనం ఉండటానికంట. చూడండి ఎంత చక్కటి విషయం, ఉండుటకు మన కొరకు తను తాను అప్పగించుకున్నాడు. క్రీస్తు మిమ్మును అంటే మనల్ని పరిమళ వాసనగా ఉండటానికి తను తానుగా అప్పగించుకున్నాడు. మన కోసం ఆయన అప్పగించుకున్నాడు. మన ప్రయోజకులుగా ఉండాలని, మన జీవితాలు బాగుండాలని, మన జీవితాలు పవిత్రంగా ఉండాలని, మంచిగా ఉండాలని చెప్పి తను తానుగా యేసుక్రీస్తు ప్రభువారు అప్పగించుకున్నాడు. కనుక దీన్ని అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. మనం ఏం చేయాలంట? యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ప్రేమించి మన దోషాలు ఆయన మీద మోపుకొని మా ఆయన ప్రేమను చూపిస్తూ అప్పగించుకున్నాడు. ఆయన ప్రేమను చూపించి నువ్వేం చేయాలంట? ఎదుటి వారిని అందరూ కూడా ఆయన దగ్గరికి నడిపించాలి. కనుక ఆ విధమైనటువంటి రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా ప్రేమ చూపి మన కోసం అర్పించబడ్డాడో, నువ్వు ఆయన ప్రేమ చూపుతూ అనేకులను కూడా ఆయన దగ్గరికి నీ సాక్ష్యం వల్ల ప్రభు చేసిన కార్యాలను బట్టి నడిపిస్తున్నప్పుడు ప్రభువుకి ఎంతో గొప్ప కృప, ప్రేమ అన్నీ కూడా అధికముగా ఉంటాయి అని చెప్పి దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టతగా మనతోటి మాట్లాడుతూ ఉంది. ఇంకా చదువుకుంటే ఆఖరి మాట చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14:20లో ఉన్నటువంటి మాట చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 20వ వచనంలో ఉన్నటువంటి మాటని మనం చదువుకుందాం. సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయమై పెద్దవారులై యుండుడి అని చెప్పాడు. చాలా అద్భుతకరమైనటువంటి మాటలు ఇవన్నీ కూడా. ఏమంటున్నాడంటే 14:20 మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో, సహోదరులారా అంటే అన్న లేక తమ్ముడు, అన్నలారా లేక తమ్ముళ్ళారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి అంటున్నారు. బుద్ధి విషయంలో పసిపిల్లలాగా ఉండకూడదంట. పసిపిల్లలకి ఏమి తెలుసండి? ఏమైనా తెలుసా? ఏమైనా తెలుసా? ఏమి తెలియదు. వాళ్ళు గిల్లితే ఏడుస్తారు, ఏదైనా పెడుతుంటే నవ్వుతారు, నవ్విస్తే నవ్వుతారు, లేకపోతే ఏడుస్తుంటారు. గుడ్డితనంగా ఎవరి దగ్గర చేతులు చాపితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు, వాళ్ళకి ఏమీ తెలియదు.
కనుక దాని గురించి ఏమంటున్నంటే, బుద్ధి విషయమే పసిపిల్లలు కాక, పసిపిల్లలాగా మనం ఉండకూడదండి బుద్ధి విషయంలో. ఇంకా అంటున్నాడు, దుష్టత్వం విషయమే శిశువులుగా ఉండుడి, బుద్ధి విషయంలో పసిపిల్లలుగా మీరు ఉండొద్దనే మాటను మాట్లాడుతూ దుష్టత్వం విషయంలో శిశువులుగా ఉండండి అంటున్నాడు. శిశువు అంటే ఏంది, పసిపిల్ల అంటే ఏంది, తేడా తెలుస్తుంది ఎవరికన్నా? శిశువు అంటే అప్పుడు పుట్టినటువంటి వారు, పసిపిల్లలు అంటే కొన్ని నెలలు కావచ్చు, రోజులు కావచ్చు గడిచినటువంటి వారిని పిల్లలు అంటారు, పసిపిల్లలు అంటారు. కనుక పసిపిల్లలు అట్టగొడుతున్నావేంట్రా అంటారు. శిశువు అంటే పుట్టినటువంటి వాళ్ళు. కనుకనే ఆ బుద్ధి విషయమై పసిపిల్లలుగా పుట్టినట్టు కొన్ని దినాలు గడిచిన వారిగా వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళేదో వాళ్ళ పరిస్థితి మనకు తెలిసిన విషయాలు ఆ విధంగా ఉండక, అయితే దుష్టత్వం సాతానుకు సంబంధించిన దుష్టక్రియల విషయాలకు వచ్చేటప్పుడు శిశువులుగా అంటే ఏమీ తెలియనటువంటి వారిగా. పుట్టిన బిడ్డకి ఏమన్నా తెలుసా? ఏడవటమే తెలిసిద్ది. తల్లి దగ్గరికి వచ్చి పాలిస్తే తాగటమే తెలిసింది, ఇంకేం తెలవదు. ఆకలి అయితే ఏడవటం, పాలిస్తే తాగటం, అంతకన్నా ఏం లేదు శిశువు. అందుకనే దుష్టత్వ విషయమై శిశువులుగా ఉండండి అన్నాడు. మూడో మాట, బుద్ధి విషయమై పెద్దవారై ఉండిన మొదట్లోనేమో బుద్ధి విషయం పసిపిల్లలు కాక అన్నాడు. ఇక్కడేమంటున్నాడంటే మూడోసారి బుద్ధి విషయం పెద్దవారులై ఉండుడి. పెద్దవాడికి అన్నీ తెలుసు కదా, ఇంటిలో పెద్దవాడు ఉంటాడు, అజ్ఞానంతో ఉన్నాడు కదా, పెద్దవారికి అన్నీ తెలుసు, మంచి ఏమిటో తెలుసు, చెడేమిటో తెలుసు, ఎవరిని ఎలా మాట్లాడాలో తెలుసు, ఎవరిని ఎలా గౌరవించాలో తెలుసు, అన్ని వారికి తెలుసు. కనుకనే బుద్ధి విషయం ఎలాగ ఉండాలంటే అన్ని తెలిసినటువంటి వారుగా ఉండాలి. అర్థమవుతుందా? మొదట్లోనేమో బుద్ధి విషయమే పసిపిల్లలు కాక అన్నాడు, అంటే పసిపిల్లలుగా ఉండొద్దు అన్నాడు. ఎలాగుండాలంటే అన్నీ తెలిసిన వారుగా ఉండండి అన్నాడు బుద్ధి విషయమై. దుష్టత్వం అంటే పాపం విషయమై, లోక సంబంధించిన ఆలోచన విషయమై శిశువులుగా ఉండండి, ఏమీ తెలియని వారుగా ఉండండి. అది మీకు ఆశీర్వాదం, అది మీకు నెమ్మదినిస్తుంది, అది మీ కుటుంబాలు అభివృద్ధి చేస్తుంది, మీ కుటుంబాల రక్షణ సునాదం విడిపింపజేస్తుంది, ఆశ్చర్య కార్యాలు కుటుంబాలు జరిగించిద్దని చెప్పి భక్తుడు ఈ రోజున ఈ విషయాలు మనతోటి మాట్లాడుతున్నాడు. కనుక నీ మాటలు విన్నటువంటి మనలో ఆలోచించాల్సినటువంటి విషయం, దేవుని పిల్లలు ఎవరు అంట? దేవుని పిల్లలు కనుక మన దేవుని పిల్లలు ఆత్మ తానే మనతో ఆత్మతో సాక్ష్యం ఇస్తుంది. మనం దేవుని పిల్లలు 100% కనుక దేవుని పోలి నడుచుకోవాలి, దుష్టుని పోలి నడవకూడదు. దేవుడు బైబిల్ గ్రంథం చదువుతున్నాం, ప్రతి ఆదివారం ప్రశ్నల జవాబులు వింటున్నాం, ఆ బైబిల్ గ్రంథం చదువుతున్నాం కాబట్టి అందులో ఉన్న విషయాలు మనకు తేటగా అర్థమవుతూ ఉంటుంది. ఏ వాక్యం ఏం చెప్తుంది, ఎలాగ నడవమంటుంది, ఎలాగ నడవద్దు అంటుంది. దాన్ని బట్టి మనం ఎలా ఉండాలంటే నమ్మకమైనటువంటి వారిగా, ఆత్మకు నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆత్మ సంబంధమైన వారిగా దేవుని పిల్లలుగా మనం ఉండాలని చెప్తుంది. రెండో విషయం ఏంటంటే అవిశ్వాసైనటువంటి భార్య విశ్వాసైన భర్తను బట్టి పరిశుద్ధపరచబడుతుంది.
అవిశ్వాసైన భర్త విశ్వాసైన భార్యను బట్టి అతడు పరిశుద్ధపరచబడతాడు. ఒకవేళ పరిశుద్ధపరచబడకపోతే వాళ్ళకు పుట్టిన బిడ్డలు అపవిత్రులై ఉంటారు. ఎప్పుడైతే వారు పవిత్రులై అంటే అక్కడ కార్యం జరిగింది, అతడు మారాడు, ఆమె మారింది, పరిశుద్ధులై ఉన్నారని చెప్పారు. కనుకనే మన కుటుంబంలో ప్రతి వారి నిమిత్తం అలాంటి ఆలోచనలో మనం ముందుకు వెళుతున్నప్పుడు కుటుంబంలో అనేకమైన దేవుని కార్యాలు జరుగుతాయని దేవుని వాక్యం ఈ రోజున రాత్రికాల సమయంతో మాట్లాడుతుంది. చిన్న ప్రార్థన చేసుకున్నాం. చిన్న మాటలు ప్రభు దీవించునుగాక. ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, సమయమందు కొద్ది నిమిషాలు ప్రభా నీ మాటలు నీ బిడ్డలకు అందించటానికి మీ కృప చూపినందుకే వందనాలు. ఇక్కడ ఉన్న వారిని బట్టి, యంత్ర శబ్దం ద్వారా ఉన్న వారిని బట్టి, లైవ్లో ఉంటున్న బిడ్డలను బట్టి మీకే వందనాలు స్తోత్రం. లైవ్లో ఉంటున్న బిడ్డలను కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించి వారికి కొదవ లేకుండా సమృద్ధిగా ఆత్మీయతలో కూడా బలముగా ఉండునట్లుగా మీరే కృప చూపండి. ఇక్కడ ఉన్న వారిని కూడా మీరే జ్ఞాపకం చేసుకుని దీవించండి దేవా. అదేవిధంగా నాయన చెప్పబడినటువంటి మాటలు, మీరు బోధించిన మాటల్లో మార్పు లేనటువంటి భర్త మార్పు చెందిన భార్యను బట్టి పరిశుద్ధపరచబడతాడని, మార్పు లేనటువంటి భార్య మార్పు చెందిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడతారని, వాళ్ళకు కలిగినటువంటి బిడ్డలు పవిత్రులుగా ఉంటారు. ఒకవేళ అలాంటి మార్పు చెందకపోతే పుట్టేవారు అపవిత్రులుగా ఉంటారు, పవిత్రులు కారు అని చెప్పారు. కనుక నాయన ఇలాంటి విషయాలు ఒకవేళ ఇప్పటికీ మా ఇంట్లో ఉంటే, మా గృహాల్లో కనుక ఉంటే ఆ భర్త మారినట్లుగా, ఆ భార్య మారినట్లుగా అలాంటి బలమైన ప్రార్థనలు చేసిన ఆయన గొప్ప కార్యాలు మా జీవితాల్లో మా బిడ్డలు పవిత్రులుగా ఉండినట్లుగా మీరే కృప చూపి సహాయం చేయండి నాయన. ఆత్మ తానే ఆత్మతో సాక్ష్యం ఇస్తుంది దేవుని పిల్లని. దేవుని ఆత్మ చేత ఎందరు నడిపించబడితే వాళ్ళంతా దేవుని కుమారులు అంటున్నారు దేవా. కనుక మేమంతా నీ ఆత్మ చేత నడిపించబడే రీతిగా నీ కృపలో స్థిరపరిచి బలపరిచి అన్ని విషయాలు మీరే మహిమ పొందుకొనమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.